హలో అండి, ఈరోజు ఒంట్లోని వేడి తగ్గించి చలవ చేసే saggubiyyam java ఎలా చేయాలో చూద్దాం. ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను నేను. సగ్గుబియ్యం తీసుకుని మనం వాటర్ వేసుకుని ఒక గ్లాసు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ నానబెట్టుకోవాలండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని వన్ లీటర్ వాటర్ వేసుకుని మరిగించుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు అడుగంటేస్తుంది. మనకి సగ్గుబియ్యం ఒంటికి ఎంత మంచిదంటే మనకి వేడి చేసినా కానీ, లేదంటే ఎప్పుడైనా ఫీవర్ వస్తుంది కదా, ఫీవర్ వచ్చినప్పుడు నీరసంగా ఉంటుంది కదా, ఆ టైంలో ఇచ్చినా చాలా ఎనర్జీ వస్తుందండి. తాగితే చాలా మంచిది. వేడి చేసి మోషన్స్ అది అవుతుంటాయి కదా, అటువంటప్పుడు కూడా ఈ జావ తాగడం వల్ల మనకి ఈ జావ ఒక మెడిసిన్ లాగా ఉపయోగపడుతుంది. ఇది ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత దీనికి మనం హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, సేమ్ అదే కొలత పంచదార వేసుకోవాలి. పంచదారకు బదులుగా బెల్లం కూడా వేసుకోవచ్చు. దీన్ని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార కరిగి చిక్కబడిన తర్వాత రెండు ఇలాచీలను తీసుకుని ఇలా దంచుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత మనకు దగ్గరగా అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతే అండి, saggubiyyam java అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చలవ చేస్తుంది, చాలా బాగుంటుంది కూడా. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. మీరు కూడా ఒకసారి ఇది ఇలా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. Thanks for watching.